Hi friends, ఎంతో కాలంగా టీచర్ ఉద్యోగులు అంటే ప్రభుత్వ టీచర్ ఉద్యోగాన్ని కోరుకుంటున్నటువంటి నిరుద్యోగులు ఎదురు చూస్తున్న శుభక్షణము ఈరోజు నెరవేరింది. అదే మెగా డిఎస్సి. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలతో మెగా డిఎస్సి అనే దాన్ని ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తాను మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం అనేక సభల్లో చెప్పి నా మొదటి సంతకం ఇదే అని చెప్పిన హామీ ప్రకారం ఈరోజు సంతకం చేసిన ఐదు ఫైళ్ళల్లో మొదటి ఫైలు మెగా డిఎస్సి. సో దానిలో భాగంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఉన్నాయి. అందులో మనం చూస్తే కేటగిరీ వైజ్గా S G T secondary grade teacher two thousand six thousand three hundred seventy one, అలాగే P G T two hundred eighty six, T G T one seven eight one and school assistant double seven two five. So double seven two five and principals ఒక యాభై రెండు ఉన్నాయి. వీటితో పాటు పీఈటీ ఒక నూట ముప్పై రెండు ఉన్నాయి. సో ఆన్ ఓవరాల్గా ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి ఎస్జిటి ఉద్యోగాలు ఉండటం వలన ఈ ప్రైమరీ స్కూల్స్లో పర్టిక్యులర్లీ సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో డిఈడి వారే అర్హులు అని చెప్పిన నేపథ్యంలో వీళ్ళకి మంచి అవకాశం ఉంది. ఎందుకంటే గత నోటిఫికేషన్లో అన్నీ కలిపి కూడా ఒక ఆరు వేలు ఏడు వేలు అని చెప్పారు. కానీ ఇప్పుడు లక్కీగా ఉన్న ఖాళీలన్నీ పదహారు వేల మూడు వందల నలభై ఏడు నింపుతున్నామని చెప్పారు. ఇంకా మిగిలినవి ఏమైనా ఉన్నాయేమో నాకు తెలియదు. ఓకే, సో దీంట్లో ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే గతంలో టెట్ నోటిఫికేషన్ ఇచ్చేసి అది ఎన్నికల కార్య ఎన్నికల ప్రకటన వలన దాన్ని పెండింగ్లో పెట్టడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి. టెట్ కండక్ట్ చేయటమా లేదా టెట్ కమ్ డిఎస్సి అంటే టీ రిక్రూట్మెంట్ని కంప్లీట్ చేయటమా. గతంలో టెట్ అని చెప్పి మనకి ఎగ్జామ్ కండక్ట్ చేసిన నేపథ్యం ఉంది. ఎనీవే ఫ్రెండ్స్, ఒకటి నిజం, ప్రస్తుత ముఖ్యమంత్రి అనుకున్న ప్రకారం పదహారు వేల ఉద్యోగాలు ఇవ్వటం మొదట సంతోషకరమైన విషయం. ఓకే, సో ప్లస్ వాళ్ళు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తా ఉన్నారు. బహుశా నెక్స్ట్ ఇయర్కి ఏమైనా ఉంచుకున్నారా లేదా నెక్స్ట్ రిటైర్మెంట్ బేస్ చేసుకుని ఇస్తారా నాకు తెలియదు. ఒక అంటే మనకు చాలామందికి ఆశలు ఉంటాయి, ముప్పై వేలు ముప్పై ఎనిమిది వేలు అప్పుడు కేంద్ర ప్రభుత్వం చెప్పింది కదా, మరి అవన్నీ ఏమైపోయినాయి అని. That I don't know, but పదహారు వేలు అనేది విభజిత ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగు తర్వాత ఇంత పెద్ద ఫిగర్ రావటం ఇదే ఫస్ట్ టైం, విన్నారా? కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అటు తెలంగాణ జిల్లాలు కూడా కలిసి ఉన్నప్పుడు పెద్ద సంఖ్యలో వచ్చి ఉండొచ్చు. బట్ విభజిత ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత this is the highest figure. Anyway, తెలివైన అభ్యర్థులు, టైంతో పాటు పోరాడే అభ్యర్థులు ఈ మంచి అవకాశాన్ని వాడుకోండి. టెట్ పెడతారు, ఆ టెట్ను కూడా మరలా రాయాలి కాబట్టి దాని ప్రిపరేషన్, అలాగే రెండు కలిపి చేస్తారా లేదా డిఎస్సి విడిగా ఇస్తారా మనం చూద్దాము. ఇప్పుడే తొలి అడుగు వేసిన మరుక్షణం మీకు శుభవార్త. ఇంకా మనకి గవర్నమెంట్కి కొద్దిగా బ్రీతింగ్ టైం ఇవ్వాలి. ఈవెన్ ప్రతిపక్షం కూడా అదే అంటుంది, ఆరు నెలల తర్వాత మేము అధికార పక్షాన్ని విమర్శిస్తామని. కాబట్టి నిరుద్యోగులైన మీరు ఆ మాత్రమన్నా కొద్దిగా ఓపిక పట్టండి. సో ఆ విధంగా టీచర్ ఉద్యోగానికి సంబంధించి అంటే ఇక్కడ చాలామంది మేము గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నాం, ఇప్పుడు దాన్ని వదిలేయాలా దీన్ని చదవాలా, ఏమిటి మా పరిస్థితి అని చెప్పి కొంత కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో అటువంటి మిత్రులందరికీ నేను చెప్పేది ఏమిటి అంటే, లెట్ అసలు నోటిఫికేషన్ రానియండి, జిల్లాల వారీగా పోస్టులు చూడనియండి, కమ్యూనిటీల వారీగా పోస్టులు చూడనియండి. అవన్నీ చూసిన తరువాత మనకి ఎటువంటి పరిస్థితి ఉన్నది అనే విషయాన్ని, మనకి ఎంత ప్రాబిలిటీ ఉంది అనే విషయాన్ని నిర్ణయించుకుని మీరు ముందుకెళ్ళచ్చు. ఓకే, అయితే అదే సమయంలో గ్రూప్ టూ ఇప్పటికే సీరియస్ చదువుతున్న అభ్యర్థులు దాన్ని కూడా చదువుతూ ఇటు టెట్ రిలేటెడ్గా స్కోర్ పెంచుకోవటానికి కానీ ఇతరత్ర అంశాలకు ప్రాధాన్యత ఇస్తూనే మీ టైంని రెండుగా డివైడ్ చేసుకోండి. ఓకే, సో ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. నేను మరలా కొద్దిగా నాకు ఇన్ఫర్మేషన్ రాగానే మీ అందరికీ సంపూర్ణమైన సమాచారాన్ని ఇస్తాను. సో ఈ డిఎస్సికి సంబంధించి మనం ప్రిపరేషన్కి సంబంధించిన మెలకువలు కూడా నేను ఇస్తాను. కాబట్టి కొంత క్లారిటీ వచ్చేవరకు, ఇప్పుడు జస్ట్ మనకి కేటగిరీ వైజ్ వచ్చినాయి, కేటగిరీ అంటే ఏ కేడర్లో ఎన్ని ఉన్నాయి అనేది. నెక్స్ట్ ఇక పూర్తిగా అసలు నోటిఫికేషను, టెట్ విధానపరమైన ప్రకటన రాగానే మరిన్ని విషయాలు నేను మీకు క్లియర్ చేస్తాను. అంటిల్ then ఏం చేయాలి? బై బై కాదు, గ్రూప్ టూ చదివే వాళ్ళు చదువుతూనే ఉండండి. టెట్ మాత్రమే లక్ష్యము లేదా డిఎస్సి మాత్రం లక్ష్యం ఉండేవాళ్ళు ఇవాళ నుంచి కొబ్బరికాయ కొట్టండి. ఇవాళ చాలా బాగుందట హిందూ సంప్రదాయాల ప్రకారం, సిద్ధాంతాల ప్రకారం. అందుకే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజే తన పదవి బాధ్యతలు స్వీకరించారు. మీరు కూడా చదువు అనే పదవి బాధ్యతలు స్వీకరించి మరింత బాగా రాణించాలని కోరుకుంటున్నాను. I wish you all the best. Thank you.